గంగ అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. తనైతే అలా ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఇంతలో వెనక్కి గంగాధర్ వెళ్తూ ఉంటాడు. ఇక గంగ ఒక్కసారిగా కాలు స్లిప్ అయి తనైతే కింద పడిపోబోతూ ఉంటుంది. ఇక గంగ కింద పడిపోకుండా గంగాధర్ అయితే గంగని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో గంగాధర్ కౌగిట్లో గంగ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న గంగ అయితే హలో వదలండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే గంగాధర్ అయితే గంగను విడిచిపెడతాడు. సారీ అని చెప్పి గంగ అంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే పర్వాలేదు మేడం గారు, ఇలాంటివి ఎన్ని జరిగినా పర్వాలేదు, నేను మీ వెనకే ఉండి మిమ్మల్ని కాపాడుతూ వస్తాను అని చెప్పి చాలా సంతోషంగా అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే చిరాకు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే ఆగు గంగా, ఎందుకు నువ్వు అంత సీరియస్ అవుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏ ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఇక మీద మిమ్మల్ని అలాగే పిలుస్తాను, ఎందుకంటే మీరు నా సొంతం అవుతారని నాకు అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే చిరాకు పడుతూ అక్కడి నుండి ముఖం తిప్పుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక గంగ వెళ్ళిపోతూ ఉంటే గంగాధర్ అయితే గంగ వెనకే వెళ్తూ ఏ గంగ ఆగు, ఏ గంగ ఆగు అంటూ తనైతే గంగ వెంట పడుతూ ఉంటాడు. దాంతో గంగ అయితే కంగారు పడుతూ ఇక్కడి నుండి దయచేసి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ గంగ వెనకే వస్తూ ఉంటాడు. ఇక గంగ ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. ఇక హాల్లోనికి వెళ్ళాక ఆగండి మేడం గారు ఆగండి అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో హాల్లోనికి అయితే అందరూ వస్తారు. అది చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మేడం ఆగండి అని అంత గట్టిగా అరిచావేంటి అని చెప్పి శరత్ అయితే వచ్చి అడుగుతాడు. ఇక శరత్ రాగానే గంగాధర్ అయితే తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ తీసుకొని సార్ ఇదిగోండి సార్ స్వీట్ తీసుకోండి అని చెప్పి ఇస్తాడు. అది వినగానే శరత్ అయితే స్వీట్ దేనికి అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ దూరం బంధాలు దగ్గర అవబోతున్నాయి సార్, అనుబంధాలు దగ్గర అవుతున్నాయి కాబట్టి అందుకే ఈ స్వీట్ తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్ అయితే ఏం బంధాలు, నీకెవరు దగ్గర అవబోతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి నిన్నే అడుగుతున్నది చెప్పు, నీకు ఎవరు దగ్గర అవ్వబోతున్నారు, నీకు దూర బంధువులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు దగ్గర అవుతారా లేదా ఇంకేమైనా ఉందా చెప్పు అని చెప్పి శరత్ అడుగుతూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే గంగ వైపు చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు వీడు నా పేరు చెప్పేస్తాడా ఏంటా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe our channel.